హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అదిరిపోయే టేస్ట్తో మసాలా ఫిష్ గ్రేవీ కర్రీ చేశానండి. అది కూడా చేప ముక్కల్ని ముందుగా ఫ్రై చేసి ఆ తర్వాత వాటితో కర్రీ చేశానండి. మరి ఈ మసాలా ఫిష్ కర్రీని నేను ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ నేను 1.5 కేజీన్నర చేప ముక్కల్ని తీసుకున్నాను. వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టానండి. వాటిలో ఇప్పుడు కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ కారం వేసి ఆ ముక్కలకి ఉప్పు కారాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇంకా వేరే మసాలాలు ఏమీ వేసుకునే అవసరం లేదండి. ఈ మూడు వేసుకుని ముక్కలకి బాగా పట్టించుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా మిరియాలు, అలాగే ఒక స్పూను ధనియాలు, ఒక 4-5 ఎండుమిర్చి, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక అర టీ స్పూను మెంతులు, ఒక 5 ఇలాచీలు, లాస్ట్లో ఒక 4-5 లవంగ మొగ్గలు కూడా వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 15 వెల్లుల్లి రెబ్బలను వేసుకుని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని బాగా చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీ ప్రకారంగా తీసుకుంటే 1.5 కిలోన్నర చేప ముక్కలకి ఈ మసాలా సరిపోతుందండి. ఈ మసాలాని పక్కకు తీసేసుకున్నాక అదే మిక్సీ జార్లోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలని వేసుకుని మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత బాగా పండిన ఒక 3 టమాటాలను కూడా కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండును కూడా తీసుకుని నీళ్లు పోసి నానబెట్టి పులుసు తీసుకోవాలి. ఇలాగా కర్రీకి కావాల్సినవన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో ఒక పావు కప్పు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక ముందుగా ఉప్పు కారం పట్టించిన చేప ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని రెండు వైపులా బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. అలాగే ముక్క కూడా బాగా గట్టిపడాలండి. ఇవి బాగా వేగిపోయినాయండి, చూసారు కదా, మంచి కలర్ కూడా వచ్చినాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుని మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకున్నానండి. చేపల కూరకి ఎప్పుడైనా కానీ గిన్నె ఇలా వెడల్పుగానే ఉండాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ను కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఉల్లిపాయ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ బయటకు తేలిన తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా పేస్టు అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఇంకొకసారి కలుపుకుని టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయి ఆయిల్ కూడా సపరేట్ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, 2 స్పూన్ల కారం, ఒక 6 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, అలాగే మెయిన్గా మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పొడిలో నుంచి ఒక 2 స్పూన్లు మసాలా పొడిని కూడా వేసుకుని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. నేను కొద్దిగా మసాలా పొడి పక్కన పెట్టానండి, అది లాస్ట్లో వేయడం కోసం. ఇలా కలుపుకున్నాక చింతపండు గుజ్జును కూడా వేసుకుని పులుసుకు తగ్గట్టుగా వాటర్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి ఉప్పు, కారం, చింతపండు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుని మూత పెట్టి పులుసును బాగా మరిగించుకోవాలి. పులుసు బాగా మరిగిందండి. చూసారు కదా, సైడ్కి ఇలా ఆయిల్ తేలింది కదా. ఇలా ఆయిల్ తేలినప్పుడు మాత్రమే చేప ముక్కలను వేసుకోవాలి. అలా వచ్చేంత వరకు పులుసునైతే ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న చేప ముక్కలను కూడా వేసేసుకోవాలి. చేపల కూరలో ఎప్పుడైనా కానీ పులుపు, కారం కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదండి. అవి వేసుకునేటప్పుడు మాత్రం చూసుకుని వేసుకోవాలి. చింతపండు పులుసు బాగా ఎక్కువైనా బాగోదు, అలా అని తక్కువైనా కూడా బాగోదండి. ఇప్పుడు పీసులన్నీ వేసేసుకున్నాక మూత పెట్టి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో ఇలా గిన్నెను కదుపుకుంటూ ఉండాలండి. గరిటె అసలు పెట్టకూడదు కదా. ఇలా క్లాత్ పట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అలా కదపకుండా ఉన్నా కానీ కింద అడుగు పట్టేస్తాయండి. అందుకని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కదుపుకుంటూ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా 15 నిమిషాలకి కర్రీ అయితే ఉడికిపోయిందండి. చూసారు కదా, పులుసు కూడా చిక్కబడిపోయింది. ఇప్పుడు దించుకునే ముందు ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పొడిలో నుంచి సగం మసాలా పొడి పక్కకు తీసాను కదండి. ఇప్పుడు ఆ మసాలా పొడిని కూడా వేసేసుకోవాలి. దీన్ని మొత్తం ముందే వేసుకోవచ్చండి, కానీ కొంచెం ఫ్లేవర్ కోసమని నేను లాస్ట్లో కూడా వేసుకుంటున్నాను, లేదంటే ముందు కూడా వేసేసుకోవచ్చు. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి ఇలా క్లాత్ తోటి పట్టుకుని గిన్నెను కదుపుకుంటూ తిప్పుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు కర్రీని ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా మసాలా ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని బాగా చల్లారిన తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉందండి. మనకు కావాల్సినవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకుంటే కర్రీ చాలా తొందరగా చేసేసుకోవచ్చండి. ఉల్లిపాయ వేగడానికి, టమాటా వేగడానికి టైం పడుతుంది తప్ప మిగతాదంతా కూడా చాలా తొందరగా అయిపోయే ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మరి ఈ టేస్టీ కర్రీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే గనక మా ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోతో పాటు మా ఛానల్లో నెల్లూరు చేపల పులుసు, ఆంధ్ర చేపల పులుసు ఎలా చేసుకోవాలో కూడా వీడియో చేశానండి. దాన్ని కూడా చూసి మీ సపోర్ట్ని ఇవ్వండి. వీటితో పాటే ఇంకా చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, నచ్చితే వాటిని కూడా చూడండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.